బ్రదర్, akhanda 2తో Balayya Babu pan India movie release అయితే చేస్తున్నాడు మొట్టమొదటిసారి అతని కెరీర్లో అనమాట. ఇదే పని వచ్చేసి chiranjeevi గారు అయితే ఇంతకుముందు రెండు సార్లు అయితే చేశారు. ఆ రెండు సార్లు దాని గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతం ఇప్పుడు balayya Babu akhanda two యొక్క ప్రభంజనం పాన్ ఇండియా వైడ్గా ఎలా ఉంది, సో మనకి chiranjeevi గారికి అలాగే balayya బాబుకి డిఫరెన్స్ ఏంటి అన్న దాని గురించి మనం కంప్లీట్గా డిస్కస్ చేసుకుందాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ జై balayya అని చెప్పేసి వీడియోని అయితే మొదలు పెట్టేద్దాం. కామెంట్ సెక్షన్లో మీరు కానీ balayya బాబు అభిమానులు అయితే జై balayya అని చెప్పేసి కామెంట్స్ అయితే చేసేయండి. సో ఫస్ట్ కానీ మనం కానీ చూసుకున్నట్లయితే మనకి సైరా నరసింహారెడ్డి ఈ మూవీ వచ్చేసి ప్రతి ఒక్క లాంగ్వేజ్ నుంచి ఒక యాక్టర్ని అయితే తీసుకున్నారు. కిచ్చా సుదీప్ని, అలాగే మనకి విజయ్ సేతుపతిని, అమితాబ్ బచ్చన్ని, తెలుగు నుంచి మన chiranjeevi గారు ఉన్నారు. అండ్ అలాగే మనకు వచ్చేసి నయనతారని పెట్టారు, తమన్నాని పెట్టారు. ఇంకా పెద్ద స్టార్ కాస్టింగ్ అయితే మొత్తాన్ని అయితే తీసుకొని ప్రతి ఒక్క లాంగ్వేజ్ నుంచి ఒక్కొక్క పర్సన్ని అంటే ఒక్కొక్క స్టార్ని తీసుకొని పాన్ ఇండియాగా రిలీజ్ చేశారనమాట. అయినప్పటికీ ఆ సినిమా ఆశించినంత స్థాయి పెద్ద హిట్ అయితే అవ్వలేకపోయింది, ఆశించినంత కలెక్షన్స్ అయితే తీసుకొని అయితే రాలేకపోయింది అనమాట. సో అదొక బాక్స్ ఆఫీస్ బాంబ్, అంటే మనకు వచ్చేసి లాభాలు తెచ్చి పెట్టలేకపోయింది. కొన్ని చోట్ల కొన్ని ఏరియాల్లో నష్టాలు అయితే మిగిల్చిందనమాట. ఆ తర్వాత మనకి మళ్ళీ సెకండ్ టైం వచ్చేసి గాడ్ ఫాదర్ అనే సినిమాతో సల్మాన్ ఖాన్ని క్యామియో పెట్టి మనకి హిందీలోను అలాగే తెలుగులోను ఎట్ ఏ టైము పెద్ద ఇదిగా రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది భారీ స్థాయిలో. అయినప్పటికీ కూడా అప్పుడు కూడా వచ్చేసి ఆశించినంత కలెక్షన్స్ కావచ్చు, పేరు కావచ్చు, ఏది రాలేదు. అది కూడా గాడ్ ఫాదర్ అనే మూవీ వచ్చేసి ఆల్రెడీ హిట్ టాక్ తెచ్చుకున్న మూవీని రీమేక్ చేసినప్పటికి కూడా అది సాధ్యం కాలేదన్నమాట. మరి ఇప్పుడు balayya బాబు వంతు అయితే వచ్చింది. సో balayya బాబు లేటుగా ఎంటర్ అవుతున్నాడు పాన్ ఇండియాలోకి. అండ్ అలాగే పాన్ ఇండియన్ మూవీ ఫస్ట్గా సర్టిఫైడ్ అని చెప్పేసి akhanda 2కి అయితే చెప్తున్నారు. అండ్ అలాగే ఇక్కడ కానీ చూసినట్లయితే ఇతర పాన్ ఇండియా మూవీస్ ఏ పెద్ద స్టార్ హీరో, చిన్న star hero, G senior hero, junior hero ఎవరిది పాన్ ఇండియా మూవీ వచ్చినా కూడా ప్రతి ఒక్క లాంగ్వేజ్లో ఒక హీరోనో ఒక స్టార్నో పెట్టుకోవడం ఆనవాయితీగా వస్తుంది. దాన్ని పాన్ ఇండియా అంటున్నారు. సో ఆ స్టార్ కాస్ట్ని బట్టి అక్కడ ఓపెనింగ్స్ కావచ్చు, కలెక్షన్స్ కావచ్చు, అన్నీ తెచ్చుకుంటున్నారు అనమాట. కానీ akhanda 2లో అలా ఏం లేదనమాట. కేవలం ఆది పినిశెట్టి, balayya బాబు, సంయుక్త మీనన్ ఇదే స్టార్ కాస్ట్. ఇంకా పెద్ద స్టార్ కాస్ట్ అయితే దాంట్లో అయితే లేదు. సో మనకి తమన్ ఎస్ మ్యూజిక్ అదే, ఇంకా అంతకంటే పెద్ద స్టార్ కాస్ట్ అయితే లేదు. సో వీళ్ళు చెప్తుంది ఏంటంటే akhanda 2కి సంబంధించిన మూవీ టీం చెప్తుంది, స్టార్ కాస్ట్ మా సినిమాలో అవసరం లేదు, మా సినిమాలో ఏదైతే స్టార్ కాస్ట్ ఉందో అది ఇండియన్ రిలీజియన్ అండ్ అలాగే మనకి భారతదేశ ఆత్మ ఉంది, సనాతన ధర్మం గురించి చెప్తున్నాం, ప్రతి ఒక్క ఇండియన్కి కనెక్ట్ అవుతుంది. సో అదే మా స్టార్ కాస్ట్. సో మాకు స్టోరీలో దమ్ముంది కాబట్టి ఎటువంటి స్టార్ కాస్ట్ అవసరం లేదని అయితే చెప్తున్నారు. మరి ఇది ఒక సాహసం అని అయితే చెప్పాలన్నమాట. ఓపెనింగ్స్ కావచ్చు, కలెక్షన్స్ కావచ్చు, ఎటువంటి స్టార్ హీరో లేకుండా కేవలం balayya బాబు చరిష్మాతో అండ్ అలాగే కేవలం balayya బాబుని ఒక్కరినే పెట్టుకొని పాన్ ఇండియాగా రిలీజ్ అవుతున్నారు కేవలం CINEMA మీద ఉన్న నమ్మకంతో. సో ఇది అన్నమాట మనకి ప్రీవియస్ chiranjeevi గారి సినిమాలు పాన్ ఇండియాగా రిలీజ్ అయిన దానికి, అలాగే ఇప్పుడు present Balayya Babu Akhanda two release అవుతున్న దానికి డిఫరెన్స్ అనమాట. సో మొట్టమొదటిసారిగా balayya బాబు akhanda two యొక్క ఎలా ఉంది ప్రభంజనం, ఎలా ఉంది పాన్ ఇండియా వైడ్గా కానీ చూసినట్లయితే, సో ప్రతి ఒక్క చేతిలో మనకు నిదానంగా అయితే ప్రీమియర్స్కి సంబంధించిన టికింగ్ టికెట్స్ బుకింగ్స్ కావచ్చు, అలాగే ఫస్ట్ డేవి సెకండ్ డేవి అలాగా కొన్ని కొన్ని ఏరియాలో అయితే ఓపెన్ అవుతూ వస్తున్నాయి. సో కర్ణాటకలో మంచిగా సిటీలో అయితే బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి, కేరళలో యావరేజ్గా జరుగుతున్నాయి, తమిళ్లో కూడా మనకు ప్రస్తుతం కానీ చూసినట్లయితే సిక్స్టీన్ పర్సెంట్ ఆక్యుపెన్సీతో మనకి బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి. హిందీలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకా అయితే ఓపెన్ అవ్వలేదు, హిందీలో కూడా మంచిగా అయితే బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. సో ఇలాగా మన తెలుగు భాషలోనే కాకుండా ఇంకా తెలుగులో వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్లోనే టికెట్స్ అయితే రిలీజ్ చేశారు, తెలంగాణలో ఇంకా టికెట్స్ అయితే రిలీజ్ చేయలేదు. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో భారీ స్థాయిగా టికెట్స్ అయితే అమ్ముడుపోతున్నాయి. ప్రస్తుతానికి కానీ చూసినట్లయితే ఓన్లీ బుక్ my show నుండే సెవెంటీ కే ప్లస్ టికెట్స్ అయితే బుక్ అయితే అవడం అయితే జరిగింది. సో చాలా మంచి ట్రెండ్ అయితే కొనసాగుతుంది, హవర్లీ ట్రెండ్ కూడా కొనసాగుతుంది akhanda టూకి సంబంధించి. సో మనకి అన్ని సినిమాలు అంటే ఏవైతే ప్రీవియస్గా సీనియర్ హీరోస్ పాన్ ఇండియా సినిమాలు వచ్చాయో వాటన్నిటికంటేను చూసినట్లయితే ప్రస్తుతానికి బుకింగ్స్ మంచిగా జరుగుతున్నాయి. అలాగే మంచి టాక్ కూడా అయితే రాబోతుందన్నమాట, మౌత్ టాక్ మన ఆంధ్ర తెలంగాణ కాకుండా ఇతర లాంగ్వేజెస్ నుండి కూడా. సో ఏదైతే మనకి chiranjeevi గారు తన యొక్క రెండు సినిమాలతో కూడా సాధించలేని మార్కెట్ వచ్చేసి మనకి balayya బాబు akhanda టూతో గట్టిగానే సాధించే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో మనకి ఇది కానీ సాధ్యం కానీ balayya బాబుతో అయితే ఫస్ట్ సీనియర్ హీరోస్లో చరిత్ర రికార్డు మన టాలీవుడ్ నుంచి balayya బాబు సృష్టిస్తారు, సృష్టించబోతున్నారు కూడా akhanda టూతో. సో మరి మీ అభిప్రాయం ఏముందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.